Welcome to VRM media. Kaviraj Nagar ప్రాంతంలో గల ఏదైతే అక్రమ నిర్మాణం చేపట్టినటువంటి ఐస్ ఫ్యాక్టరీ కూల్చివేతకు జిల్లా కలెక్టర్ యొక్క ఆదేశాల మేరకు కూల్చివేత కార్యక్రమం చేపట్టినారు. కానీ అందులో ఉన్నటువంటి ఐస్ తయారీకి ఉపయోగించేటువంటి గ్యాస్ పూర్తిగా నీటిలో వదిలివేయడానికి 10 గంటల సమయం పట్టిన కారణంగా ఈరోజు ఆ యొక్క గ్యాస్ను పూర్తిగా తొలగించేశారు. అధికారులు అక్రమంగా నిర్మించినటువంటి కట్టడం ఈరోజు కూల్చివేస్తున్నటువంటి దృశ్యాలు మనం చూడవచ్చు. అదేవిధంగా ఈ యొక్క కాలువ ఏదైతే ఉందో 100 మీటర్ల మేర వెడల్పు చేస్తూ కూడా పనులను ప్రారంభించారు. అవి కూడా ఈ దృశ్యాలు మనం ఇక్కడ చూడవచ్చు. కార్పొరేటర్ చావా నారాయణరావు గారు ఉన్నారు, వారి మాటలు తెలుసుకుందాం. చెప్పండి సార్.
ఇది మొన్న వచ్చిన వర్షానికి కూడా అపార నష్టం జరిగింది. ముందు ముందు భావితరాలకు కూడా ఇటువంటి నష్టం జరగకుండా ఉండాలని చెప్పి మేము మంత్రి గారి దృష్టికి ఈ వాగు గురించి తీసుకెళ్ళాం. ఈ వాగుని 100 అడుగులతో ఎడల్పు చేయాలని చెప్పి ప్రక్షాళన మొదలుపెట్టారు. దానికోసమే ఈరోజు ఇక్కడ మిషన్లు పెట్టడం జరిగింది. కింద భాగంలో మిషన్ పెట్టడం జరిగింది. ఇక్కడ ఐస్ ఫ్యాక్టరీ ఒకటి పెట్టారు. ఆ ఐస్ ఫ్యాక్టరీని కూడా కూల్చుతున్నారు ఇప్పుడే. దీన్ని ఏదైనా సరే భావి తరాలకి ఇబ్బంది కలగకుండా చూడాలని కోరుకుంటున్నాం.
సార్, ఇలాంటి ఇంకా కబ్జాకు గురైనటువంటి ఇలాంటి ప్రాంతాలు ఏమైనా ఉన్నాయా?
కబ్జా గురైన ముందుకు వెళ్తే దంసాపురం దాకా చెరువు దాకా కూడా కబ్జాలు అయినాయి. అవి కూడా తీయాలి, అవి కూడా తీస్తారు.
ఫస్ట్ టైం చర్యలు ఇంకా ముందు ముందు ఏమైనా చేపట్టే అవకాశం ఉందంటారు?
అంటే ఇప్పుడు జరిగే ప్రక్షాళన అంతటా ఇప్పుడు మనం అనేది కోరిక ఒకటే, మనం ఖానాపురం చెరువు నుంచి చూసుకుంటే అక్కడ మన దంసలాపురం చెరువు వరకు కూడా ఖచ్చితంగా అందరికీ, ఎందుకంటే ఎవరికి ఇబ్బంది కలగకుండా, ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండాలి. ఈ కబ్జా చేసేవాడు ఇలా ఉంటాడు పోతాడు, కానీ వాడి నుంచి కాదు, పార్టీలకు అతీతంగా మొత్తం చేయాలని కోరుకుంటున్నాం.
కవిరాజ్ నగర్ ప్రాంతవాసులు సార్ ఉన్నారు, వారి మాటల్లో తెలుసుకుందాం మనం.
ఏం లేదు, నిన్న జరిగిన విషయంకి ఇవాళ అధికారులు స్పందించి ఈ కార్యక్రమాలు చేపట్టారు. ఎప్పటికైనా సంతోషంగా ఉంది. కాకపోతే ఏంటంటే ఇది ఫుల్ ఫ్లెడ్జ్ చేయాలన్నదే మా ఆలోచన. ఏదో రెండు చేసేసి వెళ్ళిపోవడం కాదులే, కానీ దీన్ని భారీ ఎత్తున చేసి ఎప్పటికీ వరద రాకుండా ఈ కవిరాజ్ నగర్ అయితే, చైతన్య నగర్ అయితే మునక ప్రాంతంలో ఉన్న ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే వాళ్ళ బాధ వర్ణాతీతం, ఎవరికి చెప్పేది కాదు. అయినా ఇప్పుడు ఈ పనులు చేయటం మంచిదే, మంచి పనే జరుగుతుంది. మంచి కార్యక్రమం చేస్తే అన్ని పార్టీలు అందరూ సహకరిస్తారు. మంచి పార్టీ చేస్తే ఎప్పుడైనా ప్రజలు హర్షిస్తారే తప్ప ఎవరిని ఏమనరు. ఏమైతే కబ్జాలు ఉన్నాయో అవి కబ్జాలన్నీ క్లియర్ చేయాలన్నదే మా యొక్క ఉద్దేశం.
మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, నిన్న మీరు ఇక్కడ ఉన్నట్టు మీరు ఈ కవిరాజ్ నగర్ ప్రాంతవాసులు కదా, ఎన్ని ధర్నా చేయడం వల్ల అధికారులు స్పందించి ఏదైతే కబ్జా గురైనటువంటి ప్రాంతం ఉందో దాన్ని డిస్మాండిల్ చేస్తున్నారు. దానికి మీరు ఏ రకంగా చెప్తున్నారు?
పర్లేదు, మేము నిన్న జరిగిన కార్యక్రమం ఏదైతే చేశారో ప్రజలు దానికి స్పందించి ఇవాళ ఈ కూల్చివేతలు అయితే ఏదైతే జరుగుతున్నాయో ఆ కూల్చివేతలన్నీ మంచిగానే జరగాలి. ఇంకా పెద్ద మంచివి ఇంకా చాలా ఉంది తీసేది, అవన్నీ ఫుల్ఫిల్ అయితే తప్ప మనం ఏదైతే ఆశించామో అది ఫుల్ఫిల్ అయిద్దని మేము ఆశిస్తా ఉన్నాం. ప్రజలందరూ హర్షిస్తారు ఇటువంటి మంచి పనులు చేయటం వల్ల, అది జరుగుద్దని ఆశిస్తున్నాం.
వారం రోజుల క్రితం వచ్చినటువంటి వరద ప్రభావిత ప్రాంతమైనటువంటి కవిరాజ్ నగర్లో ఉన్నటువంటి ప్రాంత వాసులు ఉన్నారు. వారి మాటలో తెలుసుకుందాం అండి, చెప్పండి.
గత వారం రోజుల నుంచి మేము ఇబ్బందులు పడుతున్నామండి. ఈ ఇబ్బందులు తట్టుకోలేక నిన్న ధర్నాకు తిరగటం జరిగింది. మేము అధికార పార్టీ వాళ్ళమే, వ్యతిరేకత అయితే ఏమి కాదు. కాకపోతే డివిజన్ వాళ్ళందరూ సపోర్ట్ చేశారు. పద్మజారెడ్డి గారు, ఫరీద్ ఖాద్రి, సతీష్ గారు అందరూ కలిసి కలిసి ధర్నా చేశాం. మేము వెంటనే ధర్నా చేసిన వెంటనే మేయర్ గారు, కమిషనర్ గారు రావటం జరిగింది. మాకు సపోర్ట్ చేసి రేపు మార్నింగ్ కల్లా మీకు క్లియర్ చేస్తామన్నారు. అదే మాట ప్రకారంగా క్లియర్ చేశారు. మొత్తం గండి మొత్తం తీపిచ్చేస్తున్నారు. కాలువంతా నీట్గా చేయిస్తున్నారు. ఆల్రెడీ మార్నింగ్ యుగేందర్ గారు కూడా వచ్చారు. తుమ్మల గారు బాబు యుగేందర్ గారు కూడా వచ్చేసారు. మాకు చాలా హ్యాపీగా ఉందండి. ఈ హైడ్రా అనేది ఏదైతే తీసుకొచ్చారో రేవంత్ రెడ్డి గారు, ఇలాంటి సమస్యలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో ఈ khammam కూడా హైడ్రా తీసుకొచ్చేసి ఈ అక్రమాల కట్టుడు అనేది ఏముందో అవన్నీ సాల్వ్ చేసి అవన్నీ పక్కా తొలగించేసి పేదవాళ్ళు కూడా బతికేలాగా చూసుకోవాలని ఇలాంటి నాయకుడు తుమ్మల గారు ఎమ్మట అలర్ట్ అయ్యారు, చూసుకున్నారు, బాబును పంపించేశారు. మీకేమి లే పర్వాలేదమ్మా నేనున్నాను మాకు భరోసా ఇచ్చారు. మాకు అదే చాలు, మమ్మల్ని ఆదుకున్నారు. చాలా సంతోషం. నా డివిజన్లో ఉన్నది 9,000 కుటుంబాలు. 9,000 కుటుంబాలు కూడా మొత్తం రోడ్డు మీదకి వచ్చేస్తున్నాయి. ఏమీ లేవు, అందరూ రోడ్డు మీదకి వచ్చేస్తున్నాం. కాకపోతే మాది ఫస్ట్ ఫ్లోర్ వరకు కూడా నిండిందంటే మాకు పాత 40 సంవత్సరాలు కట్టుకున్న ఇల్లు కాబట్టి ఎక్కడ కూలిపోతాయో, మా ప్రాణ నష్టం ఎడ జరిగిద్దో, ప్రాణ భయానికి మేము అందరం రోడ్డుకి ఎక్కాల్సి వచ్చింది. అంతేగాని వేరే ఉద్దేశం లేదు. కాకపోతే మా గోస మా బాధ అయిని తుమ్మల గారు ఎమ్మట అలర్ట్ అయ్యారు. మేయర్ గారు, కమిషనర్ గారు మాకు అందరూ సపోర్ట్ చేశారు. అందుట్లో కార్పొరేటర్ గారు, మన చవానారాయణరావు గారు అందరూ కూడా సపోర్ట్ చేశారు. మా అందరూ ఉన్నారు. చాలా ధన్యవాదాలు. ఇలాంటి హైడ్రా అని తీసుకొచ్చినందుకు రేవంత్ రెడ్డి గారు పేదవాళ్ళని రక్షిస్తున్నారు. అలానే రక్షించాలని, అందరిలో అండగా ఉండాలని చెప్పేసి కోరుతున్నాము.
మేము చేసిన అంటే ఒక అది ధర్నా కార్యక్రమం అని అందరూ అనుకుంటున్నారు. యాక్చువల్గా అది ధర్నా కార్యక్రమం కాదు. మొన్న రాత్రి కురిసిన వర్షానికి రెండోసారి నీరు రావటం జరిగింది. ఆ నీరు రావటం జరిగి జనమంతా ఆగ్రహంతో ఉంటే వాళ్ళని శాంతింపజేసి మనము గవర్నమెంట్కి రిప్రజెంటేషన్ ఎలా ఇవ్వాలి? రిప్రజెంటేషన్ అంటే మేము కాగితం ద్వారా రాసి ఇస్తే అంత స్పందన రాదని చెప్పేసి ఆ జనాన్ని మొబిలైజ్ చేసేసి రోడ్డు మీదకి తీసుకొచ్చి ఇమీడియట్గా మా మీద దృష్టి పెట్టేటట్టు చేసుకున్నాం మేము. కానీ యాక్చువల్గా అది ధర్నా కాదు. ఎందుకంటే మేము అధికార పార్టీయే, అధికార పార్టీకి వ్యతిరేకం కాదు. తుమ్మల గారికి కానీ, పొంగులేటి గారికి కానీ, బట్టి గారికి కానీ ఎవరికి కూడా మేము వ్యతిరేకం కాదు. ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే ప్రజలు కోసము ఆగ్రహావేశాలతో ఉన్నారు. రెండోసారి కూడా నీరు వచ్చిన దాకా ఎవరు పట్టించుకోవట్లేదని దాని గురించి నిన్న రోడ్డు మీదకి రావాల్సి వచ్చింది. అయితే ఇమీడియట్గా దాన్ని కమిషనర్ గారు కానీ, మేయర్ గారు కానీ, కార్పొరేటర్స్, స్థానిక కార్పొరేటర్స్ కానీ ఇమీడియట్గా స్పందించి ఈ సమస్యని ఇమీడియట్గా పరిష్కరిస్తామని చెప్పారు. అయితే అది పరిష్కరిస్తామని చెప్పి జస్ట్ 24 అవర్సే అయింది. నిన్న ఈ టైంకి వచ్చి పరిష్కరిస్తామని చెప్పారు. కానీ 24 అవర్స్లో కూడా ఇంత త్వరగా స్పందించినందుకు ఉదయము యుగంధర్ గారు వచ్చారు. వచ్చి నేను చెప్పాను, సార్ మీరు రాజకీయ ఒత్తిళ్ళు ఏమన్నా ఉంటాయేమో అని అడగటం జరిగింది. ఒకటే మాట చెప్పారు తను, ఏదైతే రేవంత్ రెడ్డి గారు అక్కడ చేస్తున్నారో సేమ్ అదే ఖమ్మంలో ఏది అడ్డొచ్చినా కానీ ఏది నిలవదు, మీకు హామీ ఇస్తున్నానని భరోసా ఇచ్చి వెళ్ళారు. దానికి మాత్రం నేను పూర్తిగా అంటే పూర్తిగా 100% కృతజ్ఞతలు తెలుపుతూ ఈ 24 అవర్స్లో మేము నిన్న చేసిన దానికి ప్రజల్లో చాలా చలనం వచ్చింది. అంటే నిన్న నేను ఒక్కదాన్నే అడుగు ముందుకేసి నా వెనక 100 మంది వచ్చారు, కానీ ఇవాళ వేల మంది వస్తున్నారు. ఈ ఖమ్మంలో ఎక్కడైతే అక్రమ కట్టడాలు ఉన్నాయో, ఇది ఒక్కటే కాదు, ఎక్కడ అక్రమ కట్టడాలు ఉన్నా కానీ అవన్నీ కూడా హైడ్రా లాంటిది వచ్చేసి మొత్తం తొలగించాలని చెప్పేసి ఈ మీడియా ద్వారా నేను ప్రభుత్వాన్ని విన్నపం చేసుకుంటూ మరొక్కసారి తుమ్మల గారికి, రేవంత్ రెడ్డి గారికి అందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను.
నా పేరు బండి విజయ అండి. అసలు రెండోసారి మొత్తం అసలు సేమ్ పరిస్థితిని చూసి చాలా భయపడ్డామండి. కానీ ఇక అప్పుడు మేము డిసిషన్ తీసుకున్నాం, ఇదంతా కాదు, మనం అందరం రోడ్డెక్కి ధర్నా చేసి ట్రాఫిక్ జామ్ చేసి అందరినీ పిలిపించి మన ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాలి. మనం ధర్నా చేస్తేనే రోడ్డు ఎక్కితేనే మన ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అని చెప్పి వచ్చాము. కాకపోతే మేము వచ్చినందుకు మంచిగానే తుమ్మల గారు అంతా రెస్పాండ్ అయ్యి కలెక్టర్ గారు రావటం అయింది, మేయర్ గారు రావటం అయింది. ఎమ్మటే మాకు స్పందించి ఎమ్మటే మాకు ఇవన్నీ చూసి కూల్చివేస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలండి. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇలాంటి తుమ్మల గారు మాకెప్పుడు అండగా ఉండాలి.
ఏదైతే కూల్చివేత జరుగుతుందో ఆ క్రమంలో ఇక్కడ అమోనియా గ్యాస్ అనేది లీక్ అయిన కారణంగా ఇక్కడ వచ్చిన ఫైర్ సిబ్బంది కూడా వచ్చారు. ఆ ఫైర్ సిబ్బంది వారు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎక్విప్మెంట్లు అన్ని రెడీ చేసుకున్నటువంటి ఇక్కడ విజువల్స్ చూస్తున్నాము మనము. ఇదే విధంగా ఇక్కడ భరించలేనటువంటి దుర్గంధమైనటువంటి వాసన కూడా వచ్చిన క్రమంలో ఫైర్ సిబ్బంది వారు వారు ప్రక్రియను మొదలుపెట్టారు. అదే క్రమంలో చూస్తున్నాం, ఇక్కడ విజువల్స్ కూడా మనం చూసుకోవచ్చు. ఈ విజువల్స్ చూస్తున్నాం కదా, గ్యాస్ లీక్ అవడంలో వాహనదారులకు కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని నెలకొన్నది. ఈ యొక్క వాసన దీని ప్రభావం వల్ల అనేక రకాల విషవాయువు ఉండడం వల్ల విషవాయువు ఇది వ్యాప్తి చెందుతూ ఉన్న క్రమంలో ఫైర్ సిబ్బంది వారు కూడా వచ్చి వారు ఇక్కడ వారి యొక్క నిధులను నిర్వహిస్తున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాము. చూశారు కదా, చూస్తున్నారా, స్థానిక రోడ్డు కూడా చాలా ట్రాఫిక్ కూడా అంతరాయం కలిగే పరిస్థితి ఉంది. అంటే ఇలాంటి కట్టడాలు, అక్రమ కట్టడాలు నిర్మూలన కోసం చేపట్టినటువంటిది ఇది. ఇక్కడ ఉన్నటువంటి ఐస్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో ఐస్ ఫ్యాక్టరీలో ఉన్నటువంటి ఆ గ్యాస్ చాలా ప్రమాదకరమైనది. అంటే ఇది ఇన్ని సంవత్సరాలుగా ఉన్నటువంటి ఏ కార్యక్రమం అంటే తెలిసి కూడా గ్యాస్ లీక్ అయినటువంటి పరిస్థితి చూస్తున్నాము. సో హెచ్చరికలు జారీ చేస్తున్నటువంటి చూస్తున్నాం, విజువల్స్ కూడా చూస్తున్నాము. ఫైర్ సిబ్బంది వారు హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నారు. ఆ గ్యాస్ ఏదైతే లీక్ అవుతున్న క్రమంలో కూడా దీన్ని దూరంగా ఉండాలని చెప్పేసి కూడా ప్రజలకు వాళ్ళు హెచ్చరికలు జారీ చేస్తున్నటువంటి చూస్తున్నాము. ఈ విజువల్స్ మనం గమనించవచ్చు, వాళ్ళు మాట్లాడుతున్నటువంటి విజువల్స్ చూస్తున్నాము, గమనించగలరు.
ఇక్కడ పరిస్థితి, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ట్రాఫిక్ కూడా అంతరాయం కలిగే పరిస్థితి నెలకొంది. ఎందుకంటే ఆ గ్యాస్ లీక్ అవడం వల్ల విపరీతమైనటువంటి కలుషిత వాయువు గాలిలో చేరటం వల్ల ట్రాఫిక్ అంతరాయం కలుగుతుంది. ట్రాఫిక్ సిబ్బంది వారు కూడా వాళ్ళు నియంత్రిస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ చూస్తున్నాము. వస్తారు ఇక్కడ వారు ఫైర్ సిబ్బంది వారు కూడా తక్షణ చదువు వాళ్ళు చేకూరుస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి వారి సిబ్బంది వాళ్ళంతా కూడా నియంత్రిస్తున్నారు. ట్రాఫిక్ సమస్య, ట్రాఫిక్ తలెత్తకుండా కూడా నియంత్రణ చేపడుతున్నటువంటి క్రమంలో ఇక్కడ వైరా రోడ్లో ఉన్నటువంటి స్థానికంగా ఉన్న కవిరాజ్ నగర్ ప్రాంతంలో ఏదైతే జరుగుతుందో ఆ గ్యాస్ వాయువు అనేది లీక్ అవ్వడం వల్ల ఇక్కడ దృశ్యాలు చూసుకోవచ్చు. ఇక్కడ ఎక్కడికక్కడ వాహనాలు కూడా ఆగకుండా క్రమక్రమంగా తగ్గుతున్నటువంటి ఈ యొక్క డిస్మాండిల్ని వాళ్ళు పర్యవేక్షణలో జరుగుతూ ఉంది. ఇక్కడ విజువల్స్ అయితే మనం గమనించవచ్చు, చూసుకోవచ్చు. ఏదైతే అక్రమ కట్టడం కూల్చివేత ఏదైతే జరుగుతుందో అదే క్రమంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఈ కాలువ ఏదైతే ఉందో ఈ కాలువ ద్వారానే వరద ప్రవాహం అనేది తీవ్రంగా దాల్చడం వల్ల ఈ మట్టి కుప్పలు పేరుకుపోవడం వల్ల కాలువ అనేది వెడల్పు తగ్గిపోవడం వల్ల ఆ అనేకమైనటువంటి ఆ ఇంటికి వచ్చిన వరద ప్రభావం ప్రజల్లోకి చాలా ఇబ్బందికరమైన గురి చేసినటువంటిది. అదే క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి మిషన్ తోటి ఈ యొక్క కాలువని వెడల్పు చేసే క్రమం కూడా ప్రక్రియ కూడా స్టార్ట్ చేశారు. చూస్తూనే ఉన్నారు కదా ఇక్కడ ఉన్నటువంటి విజువల్స్. ఇదే రకమైనటువంటి పరిస్థితులు నెలకొని ఉన్నటువంటి పరిస్థితి. ఇదే ఈ వరద ముంపు అనేది ఈ కాలువలు పూడుకుపోవడం వలన ఆ ఇళ్లలో చేరినటువంటి వరద చాలామంది జీవితాలను అతలాకుతలం చేసినటువంటి పరిస్థితి నెలకొన్నది. ఈ కాలువలు ఏదైతే మూసుకుపోయి ఉంటాయో అంటే అదే రకంగా ఈ కబ్జాదారుల వల్ల జరిగినటువంటి నష్టము ఇది అనేక ప్రజలకి ఎంతో తీరని నష్టాన్ని చేకూర్చింది. చూస్తున్నారు కదా, ఇక్కడ చూసే విజువల్స్ చూడండి. పెద్ద జేసీబీ తోటి వాటి ఆ పొక్లైన్లతోటి తీపిస్తున్నారు, కాలువని కూడా వెడల్పు చేస్తున్నారు. ఆ దృశ్యాలను మనం ఇక్కడ గమనించవచ్చు. చూస్తూనే ఉండండి. ఇక్కడ ఇవన్నీ చూడండి, స్థానికంగా ఉన్నటువంటి ఇళ్లలోకి చేరే ప్రమాదం ఉంది. అంటే ఏ రకంగా ఈ యొక్క ప్రమాదాలు గురి అవుతాయని అంటే కాలువలు ఎప్పుడైతే పూడుకుపోతాయో ఆ కాలువలో ఉన్నటువంటి నీరు ప్రవాహం అనేది సరైన క్రమంలో వెళ్లకుండా ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి పరిస్థితులు విపత్తులు ఏర్పడుతుంటాయి. ముఖ్యంగా వరదలు అలాంటివి సంభవించినప్పుడు మనకి ప్రత్యేకంగా తెలుస్తుంది. అంటే పైనుంచి ఎగువ నుంచి వచ్చేటువంటి వరద, ఆ వరద అనేది ఏదైతే ప్రధాన కాలువ ద్వారా వెళ్ళాల్సిన నీరు వెళ్లకుండా ఏదైతే ఈ అడ్డుగా ఉన్నటువంటి అంటే కాలువ అనేది మూసుకుపోవడం వల్ల ఈ వరద నీరంతా కూడా ఇళ్లలోకి చేరేటువంటి పరిస్థితి ఉంది. మొన్న జరిగింది కూడా అదే జరిగింది. కవిరాజ్ నగర్లో 14, 15 ఉన్నటువంటి ఆ కాలనీలు ఏదైతే ఉన్నాయో ఈ రకమైనటువంటి పరిస్థితే నెలకొన్నది. అంటే మనం గమనించవచ్చు, ఈ కాలువలు ఆనుకొని ఉన్నటువంటి ఈ కట్టడాలు ఏదైతే ఉన్నాయో అంటే అక్రమంగా అంటే వీళ్ళు ఆ పర్మిషన్లు ఎలా తీసుకున్నారో అనేది అది తీసుకొని ఈ రకమైన కట్టడాలు అంటే వాళ్ళు కట్టేటప్పుడే సరైన పద్ధతిలో అనుసరించి కట్టుకున్నట్టంటే ఇలాంటి జరగదు. ఈ వరద అనేది తీవ్ర రూపం దాల్చి ఇళ్లలోకి చేరి ఇళ్లలో చేరడం వల్ల ఇలాంటి రకమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు నెలకొన్నటువంటి చూస్తున్నాం. అదేవిధంగా ఖమ్మంలో ఉన్నటువంటి అధికారులు స్పందించి ఇక్కడ ఉన్నటువంటి ఆ వరద ప్రభావం ఏదైతే దానికి గురైనటువంటి ప్రాంతం ఏదైతే ఉందో కవిరాజ్ నగర్ అనే ప్రాంతం ఏదైతే ఈ ప్రధాన కాలువ అయితే ఏదైతే ఉందో ఆ ప్రధాన కాలువని దాన్ని వెడల్పు చేసే ప్రక్రియను కూడా మనకి ఇక్కడ పనులు కూడా చురుకుగా సాగుతున్నాయి. చూస్తూనే ఉండండి VRM media news channel. నేను మీ రవికుమార్.